అక్షిత ఫ్రెండ్స్ అంటారు అక్షితతోని, ఇదేంటి ఆ మైక్లో కనుక సాంగ్ వినిపించి ఎవరైనా ఇది పల్లవి గొంతు అని చెప్పి గుర్తుపట్టేస్తే ఇంకేమన్నా ఉందా, ఆపమని చెప్పకపోయావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, ఆల్రెడీ చెప్పేశానే కానీ ఎక్కడ నా మాట వినట్లేదు, ఆగట్లేదు అని చెప్పి అదే నా టెన్షన్ అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. మరొక పక్క ఇటు మైక్లో వినిపిస్తూ ఉంటాడనమాట సాంగ్ని. ఇక అందరూ వింటూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న గీత ఇది అక్షిత వాయిస్ కాదే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా సూపర్ అని చెప్పి అందరూ క్లాప్స్ కొడతారు. ఆ తర్వాత ఇక స్టేజ్ మీదకి అక్షితని రమ్మంటాడనమాట చరణ్. ఇక స్టేజ్ మీదకి వస్తుంది అక్షిత. ఈ వాయిస్కి నేను ఇంప్రెస్ అయిపోయాను అని చెప్పి చరణ్ అందరి ముందు చెప్తాడు. ఇక కింద ఉన్న ఫ్రెండ్స్ అంటారు, అందుకే I love you కూడా చెప్పేశాడు అని చెప్పి అనగానే ఇక అందరూ క్లాప్స్ కొడతారు. ఇక స్టేజ్ మీదకి వచ్చి అందరూ కంగ్రాట్స్ చెప్తారు. ఇక అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఉన్న పల్లవి బాధగా చూస్తూ ఉంటుంది. పల్లవి పక్కనే గీతారాము కూడా ఉంటారనమాట. ఇక పల్లవి అదంతా స్టేజ్ మీద అంతా చూడలేక పల్లవి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక పల్లవి వెనకాల గీత వెళ్తుందనమాట. ఇటు స్టేజ్ మీద ఉన్న అక్షిత గమనిస్తూ ఉంటుంది, ఇదేంటి పల్లవి వెళ్ళింది, పల్లవి వెనకాల గీత ఎందుకు వెళ్ళింది, కొంపతీసి ఈ వాయిస్ గురించి డౌట్ వచ్చిందా గీతకి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అక్షిత. మరోపక్క పల్లవి పక్కన వెళ్తుంది కదా గీత. ఇక గీత అడుగుతుంది, పల్లవి ఆగు, ఆ పాట పాడింది అక్షితేనా, నాకెందుకో డౌట్ వస్తుంది అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి అంటుంది, ఎందుకు డౌట్, చరణ్ ఆల్రెడీ అనౌన్స్ చేశాడు కదా ఆ పాట పాడింది అక్షిత అని, ఇంకేంటి డౌట్ అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇటు గీత అంటుంది, లేదు నేను నమ్మను, నువ్వు చాలాసార్లు ప్రాక్టీస్ చేయడం నేను ఇంట్లో కూడా చాలాసార్లు చూశాను, కాలేజ్లో కూడా నువ్వు పాడావు, నీ గొంతు నాకు తెలీదా, అక్షిత గొంతు నాకు తెలీదా, ఆ సాంగ్ పాడింది నువ్వే, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, నువ్వు ఒప్పుకో, అది నువ్వే కదా పాడావు అని చెప్పి అంటూ ఉంటుంది గీత. అయ్యో లేదు, నేను పాడితే అక్షిత పేరు ఎందుకు చెప్తాను, నువ్వే ఎక్కడో పొరపడ్డావు అని చెప్పి పల్లవి అంటుంది. లేదు లేదు, ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది, నేను వెళ్ళి చరణ్తో మాట్లాడతాను అని చెప్పి గీత వెళ్తూ ఉంటే, అయ్యో అయ్యో ఆగు గీత, ఆ పాట అక్షితే పాడింది, ఎందుకు నీకు ఆ డౌట్ అని చెప్పి పల్లవి ఆపుతూ ఉంటుంది చరణ్ దగ్గరికి వెళ్లకుండా గీతని. ఇటు పల్లవి అంటుంది, అయినా నేను పాడితే క్రెడిట్ ఎందుకు, నేను అక్షితకి ఇస్తాను, నేను పాడితే నేనైనా ఒప్పుకున్నా ఏంటి, అయినా ఆ రికార్డింగ్ మ్యూజిక్ అదంతా వల్ల నీకు నా వాయిస్లో అనిపిస్తుందేమో, పాడింది అక్షితనే నమ్ము అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే ఇక మనసులో అనుకుంటుంది గీత, ఎందుకు ఆ వాయిస్ పల్లవియే కదా పాడింది, ఎందుకు ఇలా చెప్తుంది, ఎక్కడో ఏదో తేడా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది గీత. సరేలే క్లాస్కి టైం అవుతుంది పద అని చెప్పి ఇక గీతని క్లాస్కి తీసుకువెళ్ళిపోతుంది పల్లవి. ఆ తర్వాత మరోపక్క హాల్లో శ్రీనివాసరావు ఒక్కలే కూర్చుని ఉంటారు. అప్పుడు ఎస్ఐ వస్తారనమాట ఇంటికి. రా బాబు కూర్చో అనగానే పర్లేదు అంకిల్ అని చెప్పి అంటూ ఉంటాడు ఎస్ఐ. కామాక్షి గాది అని చెప్పి పిలవగానే ఇటు కామాక్షి, ఇటు గుండమ్మ, ఇటు ఆది అందరూ వస్తారనమాట. ఇక ఎస్ఐని చూసిన పైనుంచి వైష్ణవి టెన్షన్ పడుతూ ఉంటుంది. వాంటెడ్గా ఎవరు యాక్సిడెంట్ చేశారు అని చెప్పి ఇంతకుముందు ఫోన్లో ఎస్ఐ చెప్తాడు కదా ఆదితోని, ఆ మాటలు గుర్తు తెచ్చుకొని అమ్మో సీసీటీవీ ఫుటేజ్ ఇదంతా తెచ్చే ఉంటాడు ఎస్ఐ అని చెప్పి చాలా కంగారుగా వైష్ణవి పైనుంచి చూస్తూ ఉంటుంది. ఇటు పక్క ఎస్ఐ చెప్తాడు, రే ఆది, ఇదిగో ఈ మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అక్కడ ఆ స్కెచ్ ఆర్టిస్ట్ జరిగినప్పుడు యాక్సిడెంట్ అంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ అంతా ఈ పెన్ డ్రైవ్లో నేను కాపీ చేశాను, ఇందులో ఉంది, తీసుకొచ్చాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు గుండం అంటుంది, ఏమండి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకురండి అనగానే అలాగే అని చెప్పి ఇక ఆదిత్య రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొస్తాడు. తర్వాత ఎస్ఐ ఇక పెన్ డ్రైవ్ ఇస్తాడనమాట. ఇక ఆదిత్య ఆ పెన్ డ్రైవ్ తీసుకొని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి ప్లే చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఇటు కామాక్షి, గుండమ్మ, ఇటు శ్రీనివాసరావు, పైనుంచి వైష్ణవి కంగారుగా ఆరాటంగా చూస్తూ ఉంటారనమాట ల్యాప్టాప్లో ప్లే అవుతుందేమో అని. ప్లే అవుతుందా రా అది అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే లేదు నాన్న అనగానే అది అలా ప్లే అవ్వదు ఒక నిమిషం అని చెప్పి ల్యాప్టాప్ తీసుకొని ప్లే చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు ఎస్ఐ. ఇక పైనుంచి తొంగి తొంగి చూస్తున్న వైష్ణవిని గమనిస్తాడనమాట ఎస్ఐ. ఆవిడెవరు పైనుంచి తొంగి తొంగి చూస్తుంది అని చెప్పి అనగానే తన మా చిన్నకోడలు అని చెప్పి కామాక్షి అంటుంది. అప్పుడు ఎస్ఐ అంటాడు, మరెందుకు పైనుంచి దొంగలాగా తొంగి తొంగి చూస్తుంది అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే ఏం లేదు ఎవరు వచ్చారా అని చెప్పి చూస్తున్నాను అంతే అని చెప్పి వైష్ణవి కవరింగ్గా అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడు ఎస్ఐ అంటారు, పైనుంచి తొంగి చూడడం ఎందుకు, కిందకి రండి మీరు కూడా ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు అని చెప్పి ఎస్ఐ అంటాడనమాట. వస్తున్నాను వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇక మనసులో అనుకుంటుంది వైష్ణవి, అబ్బా ఆ సీసీటీవీ ఫుటేజ్లో నేను కనిపించాను ఏమో, కిందకు వచ్చి మరీ చూడమంటున్నాడు నా కర్మ అని చెప్పి కిందకు వస్తుందన్నమాట వైష్ణవి. ఇక ఇటుపక్క సీసీటీవీ ఫుటేజ్ ప్లే అవుతూ ఉంటుందన్నమాట ల్యాప్టాప్లో. సీసీటీవీ ఫుటేజ్లో ఏం కనిపిస్తుందంటే స్కెచ్ ఆర్టిస్ట్ స్కూటర్ మీద వెళ్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. వెనకాల నుంచి ఒక కార్ వచ్చి ఆ స్కూటర్ని డాష్ ఇవ్వడంతో ఇక స్కూటర్ కాస్త కింద పడిపోతాడు. ఇక తను కూడా కింద పడిపోతాడు. స్కెచ్ అది కూడా పక్కకు పడిపోతుంది. ఆ తర్వాత ఆ కారు మళ్ళీ ఇక వద్దు వద్దు అని చెప్పి ఈ స్కెచ్ ఆర్టిస్ట్ చేత్తో గుద్దద్దు అని చెప్పి అంటూ ఉన్నా కూడా అతని మీదుగా కారు వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా కూడా వీడియోలు ప్లే అవుతుంది. ఆ తర్వాత ఇక వీడియో అంతా స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, ఇందులో ఏముంది, అది వాంటెడ్గా చేసిన యాక్సిడెంట్లో ఏం అనిపించట్లేదే అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి డైవర్ట్ చేయడానికి. ఇకప్పుడు అంటుంది గుండమ్మ, అదేంటి వైష్ణవి అలా అంటావు, నీకేం అనిపించట్లేదా, అది వాంటెడ్గా జరిగిన యాక్సిడెంటే, ఇప్పుడు కావాలని గుద్దకపోతే గుద్దేసిన వ్యక్తి అలా స్ట్రైట్గా స్పీడ్గా వెళ్ళిపోనైనా వెళ్ళిపోవాలి, లేదంటే యాక్సిడెంట్ అయింది కదా అని చెప్పి ఆగి మరీ చూడాలి. కానీ ఆ రెండిట్లో అతను ఏమీ చేయలేదు. కొంచెం ముందుగా వెళ్ళి వెనక్కి తిరిగి చూసి నేను చేసింది సక్సెస్ అయిందా లేదా అన్నట్టుగా ఒక మంచి ఎక్స్ప్రెషన్ ఇచ్చి వాడు చచ్చాడులే అన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి అర్థం కావట్లేదా వాంటెడ్గా ఇదంతా ఎవరో యాక్సిడెంట్ చేయించారని అని చెప్పి అంటూ ఉంటే అవును అవును గుండమ్మ నాకు కూడా అదే అనిపిస్తుంది అని చెప్పి ఆది అంటాడు. ఇక అప్పుడు అక్కడే ఉన్న ఎస్ఐ, అవును రాది నాకు కూడా సేమ్ నీలాగే అనిపించింది, ఇది వాంటెడ్గా ఎవరో చేయించారు అని చెప్పి ఎస్ఐ కూడా అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఎస్ఐ అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతూ ఉంటారు, రే ఆది ఈ యాక్సిడెంట్ చేశాడు కదా అతను మనకి క్లియర్గా వీడియోలో కనిపించాడు, అతన్ని మీరు ఎప్పుడైనా చూసారా అని చెప్పి గుండమ్మని ఇటు ఆదిని అడుగుతూ ఉంటారనమాట. మేము ఎప్పుడు చూడలేదని చెప్పి వాళ్ళు చెప్తారు. మీరు చూసారా అని చెప్పి ఎస్ఐ వైష్ణవిని అడుగుతూ ఉంటే నేను ఎక్కడ చూడలేదే, నాకేం తెలీదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుందన్నమాట వైష్ణవి. అప్పుడు ఎస్ఐ అంటాడు, అందరినీ అడిగినట్టే క్యాజువల్గా చూసారా అని చెప్పి మిమ్మల్ని కూడా అడిగాను, మీరెందుకు అంత ఇదిగా కంగారు పడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఎస్ఐ. ఏం లేదు ఏం లేదు అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. ఇటు కామాక్షి అంటుంది, అంత ఇదిగా పగబట్టి వాంటెడ్గా యాక్సిడెంట్ చేయాల్సిన అవసరం ఎవరికుందో ఆ దుర్మార్గులకి అని చెప్పి అంటూ ఉంటుంది కామాక్షి. ఇటు పక్క గుండం అంటుంది, పల్లవి అన్న మాటలు నిజమండి, మన అమ్మాయి మనకి తెలియకూడదని చెప్పి కావాలని చెప్పి ఇదంతా ఎవరో ప్లాన్ లాగా పక్క ప్లాన్ అని అనిపిస్తుంది, ఎవరిదే ఉంటుంది అని చెప్పి గుండమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు శ్రీనివాసరావు అంటారు, అయినా నీ కూతురు విషయం నీకు తెలియకూడదని చెప్పి ఎవరనుకుంటారమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పటికి వైష్ణవి అంటుంది, ఏముంది గతంలో ఈవిడ గారు ల్యాండ్ విషయాల్లో చాలా మందితోని గొడవ పడింది కదా, వాళ్ళలో ఎవరైనా తెలియకూడదని చెప్పి ఇదంతా చేస్తున్నారేమో అని చెప్పి అంటుంది వైష్ణవి. అప్పుడు గుండమ్మ అంటుంది, లేదు వైష్ణవి, నువ్వన్నట్టుగా ఆ ల్యాండ్ వాళ్ళు నాతో పగ అనుకుంటే నా విషయంలో నాతో ఏమైనా చేయాలి, నన్ను ఏమైనా చేయాలి, అంతేకాని నా కూతురు విషయం నాకు తెలియకుండా ఉండాలి అని చెప్పి వాళ్ళు ఎందుకు అనుకుంటారు, ఇది వాళ్ళ పని అయితే అస్సలు కాదు అని చెప్పి అంటుంది గుండమ్మ. ఆదిత్య అంటాడు, యాక్సిడెంట్ చేసిన అతని మొహం క్లియర్గా వీడియోలో పడింది కదా, అతన్ని ఎక్కడున్నాడో పట్టుకుంటే అసలు యాక్సిడెంట్ చేయించింది ఎవరు అనేది బయటపడుతుంది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే అప్పుడు ఎస్ఐ అంటాడు, అవును ఆదిత్య, నేను అదే చేద్దాం అనుకుంటున్నాను, అతని మొహం క్లియర్గా ఉంది కాబట్టి అతన్ని ఎలాగో అలా పట్టుకుంటాము, అయితే అతని మొహం యాక్సిడెంట్ చేసిన మొహం మీలో ఎవరికైనా తెలిసేమో అని చెప్పి అందుకే నేను సీసీటీవీ ఫుటేజ్ మీ ఇంటికి పట్టుకొచ్చి మరి మీ అందరికీ చూపించాను, మీకేమైనా తెలిసేమో అతనని, అందుకే నేను మెయిన్ రీజన్ తీసుకురావడానికి కారణం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఎస్ఐ అంటాడు, అతను యాక్సిడెంట్ చేసిన తీరు ఇదంతా చూస్తూ ఉంటే చాలా ప్రొఫెషనల్గా అనిపిస్తుంది, మా పాత రికార్డ్స్ అన్నీ తిప్పితే ఎక్కడో అతని ఫోటో దొరకక మానదు, సో నేను ఆ పనిలో ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి ఎస్ఐ ఆ పెన్ డ్రైవ్ తీసుకొని వెళ్ళిపోతాడు. మరోపక్క ఇటు అక్షిత వాళ్ళ క్లాస్లో ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్ చెప్తూ ఉంటారు. ఇక క్లాస్లో అక్కడ గీత, రాము, పల్లవి, అక్షిత, అటు మిగతా క్లాస్మేట్స్, అలాగే ఇటు చరణ్ అందరూ కూడా క్లాస్ వింటూ ఉంటారనమాట. ఇక క్లాస్ చెప్పేశాక ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్ సార్ అంటారు, త్వరలో మీకు ఈ సబ్జెక్ట్ మీద టెస్ట్ పెట్టబోతున్నాను, సో అందరూ బాగా ముందుగానే ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకోండి అని చెప్పి ఇక బెల్ రింగ్ అవుతుంది. సార్ కూడా క్లాస్ నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈ క్లాస్లో ఉన్న అందరూ స్టూడెంట్స్ కూడా బెల్ రింగ్ కాగానే బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చేస్తారనమాట. ఇక అక్కడే పల్లవి, ఇటు రాము, అటు గీత కూర్చుని ఉంటారనమాట. గీత ఏమో ఈ సబ్జెక్ట్ అర్థం కాలేదన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది. మరో పక్క క్లాస్ నుంచి బయటికి అక్షిత వచ్చేస్తుంది కదా, ఇక అక్షిత వెనకాలే వస్తాడనమాట చరణ్. చూసావా నీ వాయిస్ వినగానే అందరూ నిన్ను ఎలా మెచ్చుకున్నారో, ఎంత అప్రిషియేషన్స్ వచ్చాయో అని చెప్పి అంటూ ఉంటే, అవును చాలా thanks Charan అని చెప్పి అంటుంది అక్షిత. ఓకే మరి నేను వెళ్తాను అని చెప్పి చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక రూమ్లో ఉన్న గీత ఏమీ అర్థం కాలేదే అని చెప్పి ఎక్స్ప్రెషన్ పడుతూ ఉంటే ఇక రాము అంటాడు, ఏమైంది గీత అలా ఉన్నావు అనగానే సార్ చెప్పిన క్లాస్ నాకేం అర్థం కాలేదు ఈ లెసన్ అని చెప్పి అంటుంది గీత. అవునా, అయితే ఇవాళ కూడా మీ ఇంటికి వచ్చి నేను డౌట్స్ క్లారిఫై చేస్తాను అనగానే అప్పుడు గీత అవునా నిజంగానే వస్తావా, చాలా thanks రాము అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క క్లాస్ నుంచి బయటకు వచ్చిన అక్షిత, అవును గీత ఏది రాలేదు, క్లాస్లో ఉన్నట్టుంది, నేను వెనక్కి వెళ్ళి గీతను తీసుకొస్తాను అని చెప్పి అక్షిత మళ్ళీ క్లాస్ రూమ్కి వెళ్తుంది. తర్వాత గీత అంటుంది రాముతోని, రాము నువ్వు ఇంటికి వెళ్ళి ఫ్రీ అయ్యి ఇక ఫ్రీ అయ్యాక మా ఇంటికి వచ్చేసి నా క్లాస్ చెప్తూ సరేనా, సరేనా పల్లవి నిన్న వచ్చినట్టుగా రాము మళ్ళీ మన ఇంటికి వస్తాడంట అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి అక్షిత వస్తుంది. ఏయ్ గీత ఏంటి అక్కడ సోది, రా వెళ్దాము అని చెప్పి అనగానే బాయ్ బాయ్ అని చెప్పి ఇక అక్షిత దగ్గరికి వచ్చేస్తుంది ఇంటికి వెళ్దామని గీత. మరోపక్క వైష్ణవి ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఎవరైతే యాక్సిడెంట్ చేశారో అతనికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అతని ఫోన్ ఏమో not reachable వస్తుంది. ఇక వైష్ణవి టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, వీని ఫోన్ ఏమో not reachable వస్తుంది, వీడి సిటీలో ఉంటే ఖచ్చితంగా దొరికిపోతాడు, ఇప్పుడు ఎలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కాలేజ్ నుంచి వస్తుందన్నమాట అక్షిత. ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక అప్పుడు వైష్ణవి చెప్తుంది, ఇందాక మన ఇంటికి ఎస్ఐ వచ్చాడే, పోలీసా ఎందుకు వచ్చాడు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక జరిగిందంతా సీసీటీవీ ఫుటేజ్లో ఏం రికార్డ్ అయింది అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుందన్నమాట అక్షితకి వైష్ణవి. ఇప్పుడు ఎలా మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసిన ఎస్ఐ అంటున్నాడు, ఖచ్చితంగా వాంటెడ్గా ఎవరో యాక్సిడెంట్ చేయించారని వాడు అంటున్నాడు. ఇప్పుడు వచ్చిన పోలీసు యాక్సిడెంట్ చేసిన అతని గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేశాడే, వాడు కనుక దొరికితే ఇంకేమైనా ఉందా అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, అయినా సీసీటీవీ ఫుటేజ్లో మనం కనిపించలేదు కదా మమ్మీ, ఇంకేం ప్రాబ్లం, ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, ఇప్పుడు ఎంక్వైరీ మొదలు పెట్టారు కదా ఎస్ఐ, ఇప్పుడు ఆ రౌడీ ఆ ఎంక్వైరీలు దొరికాడనుకో, ఇక వాడిని పట్టుకుంటే వాడిని నాలుగు తంతే వాడు ఖచ్చితంగా మన పేర్లు బయట పెడతాడు కదా అని చెప్పి అనగానే అవును కదా అని చెప్పి వైష్ణవి ఇటు అక్షిత అవును కదా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది కమింగ్ ఎపిసోడ్లో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.